vasavi tv ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేటి దినఫలం, రాశిఫలం ఈ కార్యక్రమాన్ని గురించి తెలుసుకుందాం. శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాహరం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదాన తుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం మఘమం విద్వన్మహాభూషితం శ్రేయఃప్రాప్తికరం శుభదిన సమయే పంచాంగమాకర్ణ్యతాం. స్వస్తి శ్రీ చాంద్రమాన వ్యవహారిక క్రోధినామ సంవత్సరం భాద్రపద మాసం వర్షా ఋతౌ మంగళవారం 3వ తేదీ సెప్టెంబరు 2024. ఈరోజు సూర్యోదయం 6:02 ఉంది. సూర్యాస్తమయం అనేటువంటిది 6:28 వరకు ఉంది. భాద్రపద శుద్ధ పాడ్యమి, ఈరోజు పాడ్యమి పూర్తిగా ఉంది. పుబ్బా నక్షత్రం రాత్రి 2:14 వరకు ఉంది. అలాగే సిద్ధ యోగము, భవకరణము, వర్జం అనేటువంటిది ఉదయము 8:49 నుంచి 10:33 వరకు ఉంది. దుర్ముహూర్తం అనేటువంటిది ఉదయం 8:26 ప్రారంభమై 9:14 ఉంది. తిరిగి రాత్రి 10:50 మొదలై 11:38 వరకు ఉంది. ఈ విధంగా నేటి భాద్రపద మాసంతో ప్రారంభమవుతుంది. కొత్తగా శుభమాసం, వినాయకునికి చాలా ప్రీతికరమైనటువంటి మాసం. ఈ మాసంలో అనేకమైనటువంటి మనకు కార్యాలు అనేటువంటివి ఉన్నాయి. వినాయక నవరాత్రులు, అనంత పద్మనాభస్వామి వ్రతం, విశేషంగా మహాలయ పక్షాదులు 15 రోజుల పాటు, ఇలాంటివన్నీ కూడా ఈ భాద్రపద మాసంలో మనకు జరుగుతూ ఉంటుంటాయి. ఇలాంటి చక్కని శుభమాసంలో శుభారంభంతో మనం మొదలు పెట్టాము. నేటి ఈ యొక్క రాశి ఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మేషరాశి వారికి చాలా శుభదినం. అనుకున్న కార్యాలు సిద్ధిస్తూ ఉంటుంటాయి. చక్కని యోగదాయకంగా కార్యాలనేటువంటివి పరిపూర్తి అయిపోయి అనుకున్నటువంటి పనులలో ముందడుగు వేసేసి చాలా యోగ్యంగా ఆనందదాయకంగా కాలం గడుపుతారు నేడు. వ్యాపారస్తులు నూతన వ్యాపారానికి అనుకూలమైనటువంటి కార్యంగా సిద్ధించి కొత్త వ్యాపారం ప్రారంభించడానికి ఆర్థికపరమైనటువంటి ఆనుకూల్యం కూడా. వృషభ రాశి.
ఈ రాశి వారికి శుభదినమయం, చక్కని ఫలితాలు లభిస్తూ ఉంటుంటాయి. అంతేకాకుండా అనుకున్నటువంటి కార్యాలు కూడా ముందడుగు పడతాయి. విద్యార్థులకు, వ్యాపారస్తులకు, ఉద్యోగస్తులకు అందరికీ కూడా చాలా యోగ్యమైనటువంటి రోజు. మనస్సు ఆహ్లాదకరంగా కుటుంబ సభ్యులతో ఆనందంగా సాగుతూ ఉంటుంది. పెద్దల యొక్క మన్నలను కూడా పొంది వీరు చక్కగా సాగిస్తారు. మిథున రాశివారు, ఈ యొక్క రాశివారు అనుకున్నటువంటి కార్యాలు అనేటువంటివి శుభదాయకంగా చక్కగా కలిసి సిద్ధిస్తూ ఉంటాయి. పెద్దలందరి యొక్క మన్ననలను కూడా పొందుతారు. అంతేకాకుండా వీరు చేయాలనుకునే అనుకునేటువంటి పనులన్నీ కూడా చకచకా ముందుకు సాగి చాలా ఆనందదాయకంగా కాలం గడుపుతూ ఉంటుంటారు. విశేషించి వీరు ప్రధానమైనటువంటి అంశాలలో కొన్ని అనుకున్న కార్యాలు సిద్ధించడం చేత యోగదాయకంగా ముందడుగు వేసేసి ఆర్థికపరమైనటువంటి ఉన్నతిని పొందడానికి నేడు మంచి శుభవార్తతో ముందుకు వెళుతూ ఉంటుంటారు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి ఈ యొక్క యోగదాయకమైనటువంటి ఈరోజు ఆనందదాయకంగా కాలం గడుపుతారు. నూతన వాహన యోగానికి అడుగు ముందుకు వేస్తుంటారు. వీరు చేయాలనుకునేటువంటి కార్యాలన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటుంటుంది. వీరు ఏ పనిని చేయాలనుకున్నా కానీ ఆ యొక్క ఆంజనేయుని యొక్క కృప చేత వారు చాలా ముందడుగు వేసి మనోధైర్యంతో ముందుకు వెళుతూ ఉంటారు. సింహరాశి వారు, వీరికి కూడా ఈరోజు చాలా శుభదినం. అనుకున్నటువంటి కార్యాలు సిద్ధిస్తుంటాయి. వ్యాపారస్తులకు నూతన వ్యాపారము కూడా సిద్ధిస్తుంటుంది. ప్రధానంగా తృణధాన్యాదులు, ధాన్యము మొదలగు వ్యాపారం చేసేటువంటి వారికి ఈరోజు చాలా కలిసి వచ్చేటువంటి రోజు. అంతేకాకుండా వీరికి ఏదైనా కొత్తని వ్యాపారం ప్రారంభించాలి అనుకున్నప్పుడు ఒక 14 మినుములు ఆంజనేయ స్వామి చెంత ఉంచి 14 ప్రదక్షిణాదులు చేసుకుని ముందుకు సాగినట్లయితే వీరికి అనుకున్నటువంటి పనులు అనేటువంటివి మరింతగా సిద్ధిస్తూ ఉంటుంటాయి. కార్యసిద్ధి కూడా లభిస్తూ ఉంటుంది. కన్యా రాశి వారు, ఈ రాశి వారికి మిశ్రమమైనటువంటి ఫలితం ఉంటుంది. ఈరోజు చేయాలనుకునేటువంటి పనులన్నీ కూడా కాస్త వెనక ముందుగా సాగుతూ ఉంటుంటాయి. దానితో మానసికమైనటువంటి ఆందోళన అనేటువంటి ఏర్పడుతుంది. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరితో కూడా ఏ విధమైనటువంటి మాటలు ఎక్కువగా మాట్లాడకుండా తన పని అంటూ తాను చేసుకొని పోవడం వల్ల ఇబ్బందుల నుండి బయటపడటానికి అవకాశం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. మరింతగా కాస్త ఇంకా ఇబ్బందులుగా అనిపించినట్లయితే వారు ఆంజనేయ దండకం పారాయణం చేయండి. అలా చేసుకోవడం వల్ల మరింత శుభ ఫలితం అనేటువంటిది పొందేటువంటి అవకాశం అనేటువంటిది ఉంటుంది. తులారాశి వారు, ఈ రాశి వారికి అనుకున్నటువంటి కార్యాలు చక్కగా సిద్ధిస్తాయి. మనోధైర్యంతో ముందుకు వెళతారు. విద్యార్థులకు చక్కని శుభ ఫలితాలతో మనస్సు ఆనందదాయకంగా ఆహ్లాదకరంగా ఉంటూ ఉంటుంది. తల్లిదండ్రులతో కూడా మంచి శుభవార్తలు చెప్పుకొని ఆనందంగా కాలం గడుపుతూ ఉంటుంటారు. అలాగే వ్యాపారస్తులు కూడా ఈరోజు మనస్సు ఎంతో ఆనందదాయకంగా ఆహ్లాదంగా ఉండేసి ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ముందడుగు పడి చాలా యోగ్యమైనటువంటి కాలంగా చెప్పుకొని ఉండే అవకాశాలు అనేటువంటివి నేడు సంభవిస్తూ ఉంటాయి. వృశ్చిక రాశి, ఈ రాశి వారికి అంతగా ఈరోజు కార్యసిద్ధి అనేది సంభవించదు. ఏ కార్యము చేయాలన్నా మనస్సు చికాకుతోనే ఆ రోజంతా కాలం గడుపుతూ ఉంటుంది. కాస్త మాటా మాట పట్టింపులు కూడా ఏర్పడవచ్చు. వీరు చాలా జాగ్రత్తగా ఉండి వ్యవహరించాలి. ఎందుకంటే వీరికి రాహుగ్రహము మరియు కుజగ్రహము రెండు కూడా అంత అనుకూల్యంగా లేకపోవడం వల్ల కొంత మిశ్రమమైనటువంటి ఫలితాలు అనేటువంటి పొందగలుగుతారు. వీరు ఈ ఫలితాల నుండి దూరము పొందాలి అని అనుకుంటే ఆ యొక్క వెంకటేశ్వర వజ్ర కవచ పారాయణం అనేది చేసినా కానీ, లేదా సప్తశ్లోకి దుర్గా పారాయణం చేసుకున్నా కానీ కాస్త మెరుగైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ధనస్సు రాశి వారు, ఈ రాశి వారికి అనుకూలంగానే ఉంటుంది. కానీ ఎంత ఆనుకూల్యంగా ఉన్నప్పటికీ కూడా మానసికమైనటువంటి ఆందోళన చెందుతూ ఉంటారు. ఏదో కోల్పోయాము అన్నట్టుగా మానసిక ఆందోళన చెందుతూ ఉంటారు. అప్పుడే మనస్సు ఉల్లాసంగాను, అప్పుడే కాస్త బాధగా ఇలా కాలం గడుపుతూ ఉంటారు. విద్యార్థుల్లో కూడా ఆలోచన దృక్పథం అనేటువంటిది ఏర్పడుతుంది. వ్యాపారస్తుల్లో అప్పుడే ఆనందంగా కనపడడం, అప్పుడే కాస్త ఏదో అనవసరమైన విషయాల గురించి ఆలోచించి కాస్త బాధపడటం అనేటువంటిది ఈరోజు సంభవించవచ్చు. కనుక వీరు చాలా జాగ్రత్త పడాలి. నారాయణ స్తుతి పారాయణం చేయడం వల్ల కానీ, లేదా నారాయణ కవచ పారాయణం కానీ ఇలాంటివి చేసుకోవడం వల్ల మానసికమైనటువంటి ఆనందం అనేటువంటిది ఎక్కువగా సంభవించ. మకర రాశివారు, ఈ రాశి వారికి గ్రహ సంచారం అనేటువంటిది అంత ఆనుకూల్యంగా లేకపోవడం వల్ల చేయాలనుకునేటువంటి ఎన్ని కార్యాలు బలీయంగా ముందుకు సాగినప్పటికి కూడా కాస్త వెనకడుగే పడుతూ ఉంటుంది. కనుక అలాంటి వాటి నుంచి వారు తగ్గించుకోవాలంటే శనైశ్వర కవచ పారాయణం కాస్త ఎక్కువగా, రవిగ్రహ జపం కానీ, రవి అంటే సూర్య కవచ పారాయణం కానీ చేసుకోవడం లేదా వినడం ఇలాంటివి చేయడం వల్ల కాస్త మెరుగైనటువంటి ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. వ్యాపారస్తులకు కానీ, ఉద్యోగస్తులకు కానీ, విద్యార్థులకైనప్పటికీ అందరికీ కూడా ఇదే విధంగా ఉంది. కుంభరాశి వారు, ఈ రాశి వారికి ఆనందంగా యోగదాయకంగా ఉంటూ ఉంటుంది.
చేయాలనుకునేటువంటి కార్యాలు అతి సులభతరంగా చేస్తారు. స్థిరాస్తులు వృద్ధి పొందించడానికి ఆలోచనలు, నూతనమైనటువంటి ఆలోచనలతో ముందుకు వెళుతూ ఉంటుంటారు. అంతేకాకుండా వీరు పెద్దల యొక్క ఆశీస్సులతో, మన్ననలతో చేయాలనుకునేటువంటి కార్యాన్ని సునాయాసంగా ముందుకు తీసుకెళ్లేసి ఆనందంగా కాలం గడిపేస్తారు ఈరోజు. మీనరాశి వారు ఈరోజు నేడు చాలా శుభదినంగా, ఆనందదాయకంగా, యోగంగా, అందరికీ ఆమోదయోగ్యంగా మానసికమైనటువంటి ఆహ్లాదంతో కాలం గడిపేసి ఉంటారు. కానీ కాస్త సాయంకాలపు వేళల్లో కొంత మనస్సు ఎందుకో చికాకుతో ఉండేసేసి అంతత లేక కాస్త బాధపడిపోతూ ఉంటుంటారు. కనుక వారు ఆ సాయంత్రం సమయంలో భగవత్ సన్నిధిలో దీపారాధన చేసుకుని భగవత్ చింతన చేయండి. మీకు ఏ ఇష్టదైవం అయితే ఉంటుందో ఆ ఇష్టదైవం చేత ఆ పారాయణం కానీ జపం కానీ ఇలాంటివి చేసుకోవడం వల్ల కాస్త మెరుగైనటువంటి ఫలితాలు అనేటువంటివి పొందే అవకాశం ఉంటూ ఉంటుంది. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.